కొంచెం ఆయనకి కొంచెం మంచి రోల్స్ పట్టుకుంటే ఒక గ్రేట్ యాక్టర్ అవుతాడు. చాలా బాగుందన్న, చాలా బాగుంది.
ఇది నైన్టీన్ ఫార్టీలో జరిగింది కదా, సో బ్యాక్గ్రౌండ్స్ కానీ సెట్లు కానీ ఏ విధంగా అనిపించింది?
విజువల్ అయినా విజువల్స్ అయినా సినిమాటోగ్రఫీ అయినా సరే, మెయిన్గా ఏంటంటే యాక్షన్ బ్లాక్స్లో వచ్చే ఒక సినిమాటోగ్రఫీ అది చాలా బాగా వర్కౌట్ అయింది. వాళ్ళ ఆర్ట్ వర్క్ అయినా సరే, ప్రొడక్షన్ వాల్యూస్ అయినా ఎక్స్ట్రా అని చెప్పుకోవచ్చు. ఒక టాప్ టైర్ హీరో ఎలా అయితే మనకి పడతాయి అలా అని చెప్పుకోవచ్చు.
ఇది ట్రైలర్ చూసి రజాకర్ టైప్ లో ఉంటుందని అలా ఏమైనా అనిపించిందా?
ఆ?
బయటికి రివీల్ చేయండి.
ట్రైలర్ చూసినాక రజాకర్ టైప్ లో అనిపించింది అన్నారా? ఆ సినిమాని ఏమైనా పోలినట్టుందా?
సినిమా కాదు కానీ వాళ్ళ వాళ్ళ స్టోరీ కాబట్టి కొంచెం అది అది ఉంటాయి. ఆల్రెడీ మనం కంచెలో ఇలాంటి సినిమా చూసాం, అలా కొన్ని అక్కడక్కడ చూసిన ఫీలింగ్ వచ్చినా సరే స్టోరీ కూడా ప్రెడిక్టబుల్ ఉన్నా సరే వాళ్ళు
హీరో స్క్రీన్ ప్రెసెన్స్ ఎలా ఉంది?
ఆయన చాలా బాగుందన్న. ఒక టాప్ టైర్ హీరో ఎలా అయితే యాక్ట్ చేస్తాడో అలా అనిపి- అలా చేస్తాడనిపించింది. చాలా మంచి సీన్స్ కూడా పడ్డాయి. డైలాగ్స్ అయినా లేదంటే ఫస్ట్ హాఫ్ వచ్చే ఫన్ సీన్స్ అయినా సరే అవన్నీ చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. అండ్ క్లైమాక్స్ కూడా చాలా బాగా వర్కౌట్ అయింది. మెయిన్ పాజిటివ్ అంటే ఇంటర్వెల్ ముందు వచ్చే ఒక గిరగిర సాంగ్ ఒకటి, ఇంటర్వెల్ బ్లాక్ ఒకటి, అవి ఎక్స్ట్రాగా వర్కౌట్ అయ్యాయి. ఇంటర్వెల్ వరకు అవి చాలా అనిపిస్తుంది. బట్ క్లైమాక్స్ వచ్చేసరికి మాత్రం ఆ ఎమోషనల్ బీజం అయినా లేదంటే ఎమోషనల్ సీన్స్ అయినా సరే చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. బట్ నిజంగా ఒక Champion Movie అని చెప్పుకోవచ్చు.
అలాగే Vyjayanthi cinema range of production values కనిపించాయా?
డెఫినెట్గా డెఫినెట్గా డెఫినెట్ ప్రెడిక్టబుల్ అన్న స్టోరీ పెద్ద స్టోరీ ఏం కాదు ఆల్రెడీ. ఎందుకంటే ఎక్కడ ఒక హై మూమెంట్లో కాకుండా, ఆ, ఒక ట్విస్టులు టర్న్లో కాకుండా రెగ్యులర్ స్టోరీ ప్రెడిక్టబుల్ అని చెప్పుకోవచ్చు. బట్ తీసుకున్న స్క్రీన్ ప్లే అయినా లేదంటే టేకింగ్ అయినా సరే చాలా బాగా వర్కౌట్ అయింది. చాలా బాగా అనిపించింది.
క్లైమాక్స్ క్లైమాక్స్ ఎలా అనిపించింది?
కొంచెం ఎమోషనల్ ఉంది, బట్ అందరికీ కనెక్ట్ అవ్వచ్చేమో కానీ బాగుంది, చాలా బాగుంది.
ఈ వైజయంతి మూవీస్ వాళ్ళ ప్రొడక్షన్ వాల్యూస్ అలా మంచి కాస్ట్లీగా అనిపించాయా లేదంటే ప్రొడక్షన్ ఏమైనా తేడా వచ్చిందా?
అంటే ఒక దగ్గర అనిపించింది కానీ బాగున్నాయి అన్న. ఎక్కడ ఒక artificial feel, Picture quality చాలా బాగా అనిపిస్తుంది.
అంటే quality, picture quality.
ఎక్కడ ఒక విఎఫ్ఎక్స్ అలా ఏం కాకుండా యాక్షన్ సీన్స్ అయితే చాలా బాగా వర్కౌట్ అయ్యాయి, చాలా నేచురల్గా వచ్చాయి. క్లైమాక్స్ ఇంకేదైనా కొంచెం మంచిగా తీసుకుంటే బాగుంటుంది అనిపించింది కానీ బట్ ఓవరాల్గా చాలా బాగుంది, చాలా బాగుంది.